ఐక్యరాజ్య సమితి పేరుతోటి చిన్న దేశాల మీద బ్యాన్స్ వేస్తుంటారు చాలా సంవత్సరాల పాటు. మిగతా దేశాలకు సంబంధించిన ఆర్థిక సంబంధాలు కానీ మిగతా వాటిని ప్రభావితం చేసే కొన్ని బ్యాన్స్ వేస్తుంటారు ఐక్యరాజ్య సమితి కానీ అంతర్జాతీయ న్యాయ సూత్రాల ప్రకారం. మరి ఎందుకు ఇప్పుడు వీటి విషయంలో అమెరికా వీటో అనేది పవర్ఫుల్ గా ఉపయోగపడుతుందా, కావాల్సుకున్నది చేస్తుందా, ఎట్లా చూడాలి?
ఐక్యరాజ్య సమితి కూడా దాని పాత్రను కూడా ఎట్లా కుదింపజేశారంటే అమెరికాకు దాని ప్రయోజనానికి అనుగుణంగా ఉండే విషయాల్లో ఐక్యరాజ్య సమితి నిర్ణయాలు ఉంటే దాన్ని అమలు జరుపుతున్నారు, లేదా దానికి భిన్నంగా ఉంటే ఐక్యరాజ్య సమితి లెక్క చేయట్లేదు. ఇక్కడ మనం భూముల ఆక్రమణ విషయంలో ఇంకో విషయంలో కొన్ని కోర్టుల తీర్పులను కూడా లెక్క చేయకుండా గవర్నమెంట్ ఎట్లయితే ప్రొసీడ్ అయిపోతున్నాయో, బలవంతుడి ముందు కోర్టులు నిలవట్లేదు, బలమైన దేశాల ముందు ఐక్యరాజ్య సమితి నిర్ణయాలు కూడా నిలవట్లేదు. ఉదాహరణకు కూడా గాజా మీద ఇన్నేళ్లుగా దాడులు జరుగుతున్నాయి. ఈ ఒక్క సంవత్సరంలో ఇప్పటికి యాభై మూడు వేల మంది, యాభై ఐదు వేల మంది చనిపోయారు, స్త్రీలు పిల్లలు చనిపోయారు.
అవును.
ఇంత మారణ హోమం జరుగుతున్నప్పుడు సింపుల్గా పాలస్తీన్ల కోరిక ఏంటి? మా దేశం మాకు ఉంచండి. ఐక్యరాజ్య సమితి తీర్మానం ఏంటి? నైన్టీన్ సిక్స్టీ సెవెన్ పొలిమేరల ప్రకారం, హద్దుల ప్రకారం పాలస్తీనా దేశాన్ని ఏర్పరచాలి, రెండు దేశాలు ఏర్పాటు కావాలి, ఇజ్రాయెల్ పాలస్తీనా రెండే. దీన్ని అమలు జరపడానికి అభ్యంతరం ఏంటి ఎవరికి? అమెరికా దాన్ని ముందుండి అమలు జరిపించవచ్చు కదా, తగాదే ఉండదు కదా. లేదు, అసలు పాలస్తీనా అక్కడ ఉండకూడదు, ఇజ్రాయెలే ఉండాలి అక్కడ అనే ఒక దుస్సాహసం అక్కడ జరుగుతుంది. మరి ఐక్యరాజ్యసమితి తీర్మానం చేసినా ఎన్నిసార్లు దానిపైన దాడుల గురించి చర్చ వచ్చినా ఇజ్రాయెల్కి మద్దతుగా అమెరికా వీటో చేసేస్తుంది. కొన్ని దేశాలకు వీటో పవర్ ఉంది అక్కడ.
అవునండి, అసలు అవి
అత్యధిక దేశాలు వ్యతిరేకించినా సరే ఒక్క దేశం వీటో చేస్తే అది చెల్లదు. ఆ సమస్య అట్లా ఉంచి వీటో చేయని విషయాలు కూడా ఈ రెండు దేశాల రెండు దేశాలు ఏర్పాటు చేయాలనేది వీటో జరగలేదు, తీర్మానం అయిపోయింది, అమలు జరగట్లేదు. అంత అహంకారం, పక్షపాతం అమెరికా సామ్రాజ్యవాదం అమలు జరుపుతాం.
ఎట్లా అంటే ఇంకొకటి ఏంటంటే భారతదేశం పైన ఇప్పుడు అక్కడ దాడులు జరుగుతున్న ఇరాన్ పైన మెజారిటీ ఆయిల్ సంబంధించిన ఇరాన్ నుంచి ఇండియాకి వస్తే ప్రపంచవ్యాప్తంగా కూడా ఉంటాయి. సో దీనిపైన ఎలాంటి ప్రభావం పడబోతుంది, ఎట్లా ఉండబోతుంది ఆ పరిస్థితి?
భారతదేశంలో ఉన్న ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్న ప్రధాన రాజకీయ పార్టీలు కానీ గత డెబ్బై ఏళ్ళ నుంచి స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా ఒక సంప్రదాయం ఉంది మనకి. ఇన్నేళ్ళు ఈ సమస్య నడుస్తూనే ఉంది పశ్చిమాసియాలో. స్థిరంగా పాలస్తీనియన్ వైపు నిలబడ్డ దేశం భారతదేశం.
అవును,
ఇక్కడున్న అన్ని పార్టీలు కూడా పాలస్తీనియన్ ఏర్పాటును సమర్థించినాయి. ఇజ్రాయెల్ దురాక్రమణలు ఎప్పుడు ఖండిస్తూ వచ్చినాయి. ఇజ్రాయెల్ ఎప్పుడు రోగ్ దేశం అనేది విమర్శిస్తూ వచ్చినాయి. మొదటిసారిగా మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది మొత్తం మారిపోయింది, ప్లేట్ ఫిరాయించేశారు.
మోడీ మోడీ ఎందుకు ఇజ్రాయెల్ మీద మోడీ కానీ బీజేపీ కానీ ఎందుకు ప్రేమ ప్రేమ
ఇజ్రాయెల్ సమస్య కాదు అక్కడ, అమెరికా దోస్తి. మరి మోడీ గారు చెప్తారు కదా, ట్రంప్ నాకు దోస్తు, మంచి ఫ్రెండ్ అని. హౌడీ మోడీ అంటాడు, లేకపోతే ఇంకోటి అంటాడు. ఈ రకమైన దోస్తి, దోస్తి అంటే వ్యక్తిగతంగా మోడీ ట్రంప్ ఏదో దోస్తి, దానివల్ల ఇది వచ్చింది, వ్యక్తుల సంబంధం కాదు. ఈ రోజున భారతదేశంలో ఉన్న బడా పెట్టుబడిదారీ వర్గం, కార్పొరేట్ శక్తులన్నీ కూడా అమెరికాను సమర్థించడంలోనే ప్రయోజనం ఆశిస్తున్నాయి.
అమెరికాతో దోస్తీ చేయటం ద్వారా ఇక్కడ పెట్టుబడులు ఆకర్షించవచ్చని. ఎందుకంటే అమెరికాకు చైనాకు ప్రధానమైన కాన్ కాన్ఫ్లిక్ట్ నడుస్తుంది, చైనాకు మనకున్న బోర్డర్ తగాదాలు కానీ ఇతరత్ర వైరుధ్యాలు కానీ దీన్ని ఆసరా చేసుకుని, లేదా అక్కడ కమ్యూనిస్ట్ కంట్రీ అనే పేరుతో అమెరికాకు సపోర్ట్ చేయాలని మోడీ నిర్ణయించుకుంటున్నాడు.
పోటీ నడుస్తుంది.
అదేవిధంగా చైనాకు వ్యతిరేకంగా కూటమి ఏర్పాటు చేసి చైనాను దిగ్బంధనం చేయాలనే స్ట్రాటజీ అమెరికాకు ఉంది. ఆ స్ట్రాటజీలో మోడీ ఇరుక్కుపోతున్నాడు. ఈ రకమైనటువంటి అమెరికాకు దగ్గరయ్యే విదేశాంగ విధానం వల్ల మనం చాలా కాలం చెప్తున్నాం సిపిఎం పార్టీగా అణు అణ్వాయుధ ఒప్పందాలు యూపీఏ గవర్నమెంట్ కాలంలో మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్నప్పుడు అప్పటి నుంచి ఉంది. మోడీ కంటే ముందు నుంచి కూడా అమెరికాకు దగ్గరయ్యే లక్షణం ఉంది. ఇంకా వెనక్కి పోయి చెప్పాలంటే నైన్టీన్ నైన్టీలో సోవియట్ ఇతర సోవియట్ సోషలిస్ట్ రిపబ్లిక్లు ఇవన్నీ పతనమైన తర్వాత అప్పటిదాకా ఉన్న భారత ప్రభుత్వం వైఖరి అలీన విధానం అనేది సడలుతూ వచ్చింది. అమెరికాకు దగ్గర కావడం మొదలైంది. ఆ దగ్గర కావడం దగ్గర కావడం ఇంకా అమెరికా ఏం చెబితే అదిలాగా అమెరికా బంటులాగా తయారయ్యే పరిస్థితి ఇటీవల కాలంలో వచ్చింది. మోడీ వచ్చిన తర్వాత ఆ వేగం ఇంకా పెరిగింది. దాని ఫలితం ఇప్పుడు ఇజ్రాయెల్ ఏం చెప్తే అది వినడానికి, ఇజ్రాయెల్ ఏం చేస్తే అది సమర్థించడానికి మోడీ పూనుకుంటున్నాడు. ఇది భారతదేశానికి నష్టం. ఇరాన్తో మనకు చాలా పురాతన సంబంధాలు ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే మన పెట్టుబడులు కూడా ఉన్నాయి ఇక్కడ. ఉదాహరణకు చబహార్ పోర్ట్ ఉంది. చబహార్ పోర్ట్ ద్వారా మధ్యప్రాచ్యంలోకి ఇంకా యూరోప్లోకి కూడా మన సరుకులు రవాణా అయ్యే మార్గాలు ఏర్పాటు చేయాలనే ప్లాన్స్ కూడా ఉన్నాయి. ఈ ప్రయోజనాలన్నీ పక్కన పెట్టి ఇరాన్ నుంచి మనం చౌకగా ఆయిల్ దిగుమతి చేసుకుంటున్నాం గతంలో. అమెరికా ఒత్తిడితో అది కూడా తగ్గింది, పూర్తిగా ఆగకపోయినా అది కూడా తగ్గింది. భవిష్యత్తులో ఇరాన్తో దూరం కావడం వల్ల ఈ ఆర్థిక ప్రయోజనాలు కానీ, వ్యూహాత్మకమైన ప్రయోజనాలు కానీ, వ్యాపార సంబంధాలు కానీ, ప్రజలకు ప్రజలకు మధ్యన పురాతన సాంస్కృతిక సంబంధాలు కానీ ఇవన్నీ కూడా తీవ్రంగా దెబ్బతినే అవకాశం ఉన్నది. ఇది దేశానికి చాలా అనర్థం.
విదేశాంగ విధానం అనేది గతంలో మాదిరిగానే ఉన్నప్పుడు వీళ్ళకి అడ్డగోలుగా వీళ్ళు అట్లా చేయొచ్చునా? అసలు విదేశాంగ విధానం ఏం మారలే కదా గతంలో. మనం ఏదైతే మీరు చెప్పినట్టు పాలస్తీనా వైపు భారతదేశం ప్రతి సందర్భంలో నిలబడ్డది.
మారకపోవడం ఏం లేదు, మారింది. గతంలో ఉన్న అలీన విధానం ఇప్పుడు లేదు. దాన్ని కంప్లీట్ గా మార్చేసి అమెరికా తొత్తు విధానంగా మార్చేశారు. అమెరికా ఏం చెప్తే అది వినే విధానంగా మార్చారు. అది నష్టం మనకి. ఇప్పుడు అదొకటే కాదు, ఇప్పుడు టారిఫ్ల విషయంలో కూడా మిగతా నూట యాభై పైగా దేశాలపైన టారిఫ్లు వేస్తే, సుంకాలు వేస్తే అమెరికా అధ్యక్షుడు అన్ని దేశాలు వ్యతిరేకించిన ఒక అమెరికా మన భారతదేశం తప్ప. వ్యతిరేకించకపోగా వెంటనే జీ హుకుం అంటూ వాళ్ళ సరుకుల మీద పన్నులు తగ్గించడానికి, మన సరుకుల మీద పన్నులు వేయకండి అని బతిలాడుకోవడానికి ఈ రకమైన చర్యలకు పూనుకుంటున్నాడు.